రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జనజాతర పేరిట నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకు కరీంనగర్ నుంచి కాంగ్రెస్ శ్రేణులు బయలుదేరి వెళ్లారు. సిటీ కాంగ్రెస్ కార్యాలయం వద్ద వాహన శ్రేణిని సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనజాతర సభలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో వెళ్తున్నట్లు ఆయన తెలిపారు.
పెద్ద ఎత్తున కరీంనగర్ నుంచి తరలిపోతూ ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మరి నాయకత్వంలో మా మంత్రులంతా కూడా ఇవాళ రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలను అన్ని రంగాల్లో ఆదుకోవాలి, 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు పరుస్తూ ఉన్నాం, వీటన్నిటినీ మరి ప్రజల దృష్టికి తీసుకెళ్తూ, అదేవిధంగా కేంద్రంలో అధికారంలోకి రావడానికి ఈ రాష్ట్రంకు సంబంధించి మరి ఏమేం చేస్తూ ఉన్నామో, ఏం చేయబోతున్నాం అనే విషయాల్లో మరి మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వస్తూ ఉన్నారు. మరి పెద్ద ఎత్తున ఏఐసిసి నేతలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నేతలు అందరూ కూడా పాల్గొనేటువంటి ఈ సభలో మేమంతా కూడా ఇక్కడి నుంచి తరలి వెళ్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మరి ప్రజల్లోకి తీసుకెళ్తాం.